హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా మీరు? మేము బాగున్నాం ఫ్రెండ్స్. మీరు లలిత దుర్గా కుకింగ్ ఛానల్ చూడండి. మేము ఈరోజు సరికొత్త వంటతో మా మా స్టైల్లో పది నిమిషాలు అయిపోయే ముల్లంగి సాంబార్ చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, పదార్థాలు చూపిస్తాను. ఈ కప్పుతో కందిబ్యాళ్ళు వేసానండి. ఈ కప్పుతో కందిబ్యాళ్ళు వేసాను. ఉడి బాగా కడిగి ఉడికిచ్చి బాగా నున్నగా రుబ్బి పెట్టుకున్నాను. మళ్ళీ రెండు మూడు టమోటాలండి, మూడు టమోటాలు తరిగి పెట్టుకున్నాను కడిగి. ముల్లంగులు ఒక నాలుగు ముల్లంగిలు అండి కట్ చేసి పెట్టుకున్నాను కడిగి. ఒక ఉల్లిగడ్డ అండి, కొత్తిమీర తగినంత అండి, పచ్చిమిరపకాయలు ఒక రెండు కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం బెల్లం అండి, కారము, ఉప్పు, సాంబార్ పొడి అండి, చింతపండు గొజ్జండి పిండేసుకున్నాను. చూపిస్తాను ఇప్పుడు, తిరువాత వేసి చూపిస్తాను చూడండి. చాలా బాగుంటుంది ముల్లంగి సాంబారు. కొంచెం బెల్లం కూడా వేయాలండి, చాలా టేస్ట్ ఉంటుంది. చూపిస్తాను. తగినంత నూనె వేసుకోవాలండి తిరువాతకి. కొంచెం ఒక మూడు స్పూన్లు వేసుకోవాలి. మూడు స్పూన్లు వేసుకోవాలండి. చూడండి, మూడు స్పూన్లు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ముల్లంగి సాంబారు. చేసుకొని చూడండి, సూపర్ ఉంటుంది. కొంచెం ఇంగు వేస్తున్నాను. స్టవ్ వెలిగించి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. నేను స్టవ్ ముందుగానే వెలిగించి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు తిరువాత గింజలు, ఇవన్నీ ఆవాలు, తిరువాత గింజలు అన్నీ వేస్తున్నాను. ఇంగు వేస్తే గుమ్మని వాసన వస్తుందండి సాంబార్కి. ఇంగు వేస్తేనే ఏ దానికైనా ఇంగువ కొన్ని కొన్ని దాంట్లకు, రసానికి, సాంబార్లకి కొన్ని దాంట్లోకి వేస్తేనే దానికి బాగుంటుంది. చేసుకొని చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టేస్ట్గా.
బాగా కొంచెం వేగాలి ఫ్రెండ్స్, ఇంకా కొంచెం వేగాలండి. ఇంకా కొంచెం వేగినాక ఇవన్నీ వేసి చూపిస్తాను. వేగాయి, చిట చిట అంటున్నాయి. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేస్తున్నాను, పచ్చిమిరపకాయలు, టమోటాలు వేస్తున్నాను, ముల్లంగి వేస్తున్నాను. నేను పసుపు కూడా కొంచెం వేసే పెట్టుకున్నాను. పసుపును వేసి ఉడికించి పెట్టుకున్నాను, బాగా ఎనిపి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక విజిల్ పెట్టేస్తాను. ఒక విజిల్ వేసి నీళ్ళు కొంచెం ఒక గ్లాసు నీళ్ళు వేస్తాను. ఒక గ్లాసు నీళ్ళు వేసి ఉడికిచ్చేస్తాను. ఇదో ఫ్రెండ్స్, మూత పెడతాను. ఒక విజిల్ ఉడికించుకుంటే చాలు. విజిల్ ఉడికించుకోవాలి, మళ్ళీ తర్వాత చూపిస్తాను. చూడండి, తీస్తాను. చూడండి, ఉడికినాయి. ఇప్పుడు మనం ఎనుపు పెట్టుకున్నాం కదా, అది వేసేస్తానండి. స్టవ్ వెలిగించి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకొని పెట్టుకున్నాను పెట్టుకున్నానండి. చూడండి, దీంట్లోకి నీళ్ళు అప్పుడు గ్లాస్ వేసాను కదా, తగినంత మీకు నీళ్ళు ఎక్కువ కావాలంటే నీళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలా గట్టి కావాలంటే తక్కువ నీళ్ళు వేసుకోండి. నేను ఇన్ని వేసుకున్నాను. చూడండి, నేను ఇన్ని వేసుకున్నాను. ఇంత చింత కొంచెం అండి, నిమ్మకాయ అంతా చింతపండు నానబెట్టుకున్నాను, ఇది వేస్తున్నాను.
తగినంత ఉప్పు వేసుకోవాలండి. తగినంత రాళ్ళు ఉప్పు వేసాను. కొంచెం బెల్లం వేసానండి. బెల్లం వేస్తే టేస్ట్ బాగుంటుంది. బాగా తెల్లినాక కారము సాంబార్ పొడి వేస్తానండి. మీరు ఏ సాంబార్ పొడి అయినా వేసుకోవచ్చు. నేను తయారు చేసి పెట్టుకున్నాను, అది వేసుకుంటానండి. తయారు చేసి పెట్టుకున్నాను నేను. మీరు ఏదైనా మీ ఏ సాంబార్ పొడి అయినా పర్వాలేదు, వేసుకోవచ్చు. కొంచెం బాగా ఉడుకు పట్టినాక చూపిస్తానండి. కొంచెము పసుపు వేస్తాను, కొంచెం పసుపు వేస్తాను. ఇప్పుడు ఇది కొత్తిమీర వేస్తా ఉన్నాను. కొత్తిమీర వేస్తానండి. ఉడికే ఉడుకుతుంది, కొత్తిమీర వేస్తాను. కొంచెము కారపొడి, దాంట్లో కారం పొడి చా సాంబార్ పొడిలో కొంచెం సా కార ఇది మిరపకాయలు తక్కువైనాయి, ఎండు మిరపకాయలు, అందుకు నేను కారం పొడి వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు సాంబార్ పొడి తయారు చేసి పెట్టుకున్నాను కదా, అది వేస్తున్నాను. ఒకటి రెండు నాలుగు చెం నాలుగు చిన్న చెంచాలండి ఇవి, చిన్న స్పూను, దీంతో నాలుగు వేసినాను. బాగా కలిపి పెట్టుకోవాలి. చూడండి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది ముల్లంగి సాంబారు, సూపర్ ఉంటుంది. తయారు చేసుకొని చూడండి. ఉడికిపోయిందండి, చాలా బాగా ఉడికిపోయింది. చూడండి, సూపర్ వాసన వస్తుంది. తయారు చేసుకొని చూడండి, పది నిమిషాల్లోనే అయిపోతుందండి ఇది సాంబారు. బాగుంటుంది, బాగుంది సాంబారు, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఏ సాంబార్ పొడి అయినా వేసుకోండి, తయారు చేసిన పొడి అయినా వేసుకోండి, బయట అంగిళ్ళల్లో దొరికే సాంబార్ పొడి అయినా వేసుకొని చేసుకోండి, సూపర్ ఉంటుందండి. చూడండి, సాంబారు తయారు చేసేసాను, చాలా టేస్ట్గా ఉంటుంది. తిని చూసి మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
చూసారు కదా ఫ్రెండ్స్, చూసారు కదా అండి, చాలా టేస్ట్గా ఉంటుంది ముల్లంగి సాంబారు, సూపర్ ఉంటుంది. చేసి తయారు చేసుకొని చూడండి, కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. Bye friends.